లేవీకాణము ఇరవై ఏడవ అధ్యాయము మరియు ఎహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను నీవు ఇస్రాయేలీలతో ఇట్లనుము ఒకడు విశేషమైన మొక్కుబడి చేసిన ఎడల నీవు నిర్ణయించిన వెల చొప్పున వారు ఎహోవాకు దాని చెల్లింపవలను నీవు నిర్ణయింపవలసిన వెల ఏదనగా ఇరవది ఏండ్లు మొదలుకొని అరవది ఏండ్ల వయస్సు వరకు మగవానికి పరిశుద్ధ స్థలము యొక్క తులము వంటి యాభై తులముల వెండి నిర్ణయింపవలను ఆడుదానికి ముప్పది తులములు నిర్ణయింపవలను ఐదేండ్లు మొదలుకొని ఇరువది ఏండ్ల లోపలి వయసు గల మగవానికి ఇరవై తులముల వెలను ఆడుదానికి పది తులముల వెలను నిర్ణయింపవలను ఒక నెల మొదలుకొని ఐదేండ్ల లోపలి వయసు గల మగవానికి ఐదు తులముల వెండి వెలను ఆడుదానికి మూడు తులముల వెండి వెలను నిర్ణయింపవలను అరవది ఏండ్ల ప్రాయము దాటిన మగవానికి పదునైదు తులముల వెలను ఆడుదానికి పది తులముల వెలను నిర్ణయింపలను ఒకడు నీవు నిర్ణయించిన వెలను చెల్లింపలేనంత భేదవాడైన ఎడల అతడు యాజకుని ఎదుట నిలవెను అప్పుడు యాజకుడు అతని వెలను నిర్ణయించును రొక్కుకొని వాని కలిమి చొప్పున వానికి వెలను నిర్ణయింపలను యహోవాకు అర్పణముగా అర్పించు పశువులలో ప్రతిదాని యహోవాకు ప్రతిష్ఠితముగా ఎంచవలను అటు దానిని మార్చకూడదు చెడ్డదానికి ప్రతిగా మంచిదానినైనను మంచిదానికి ప్రతిగా చెడ్డదానినైనను ఒకదానికి ప్రతిగా వేరొక దానిని ఈయకూడదు పశువుకు పశువును మార్చిన ఎడల అదియు దానికి మారుగా ఇచ్చినదియు ప్రతిష్ఠితమగును జనులు ఎహోవాకు అర్పింపకూడని అపవిత్ర జంతువులలో ఒకదానిని తెచ్చిన ఎడల ఆ జంతువును యాజకుని ఎదుట నిలవబెట్టవలను అది మంచిదైతేనేమి చెడ్డదైతేనేమి యాజకుడు దాని వెలను నిర్ణయింపవలెను యాజకుడు నీవు నిర్ణయించిన వెల స్థిరమగును అయితే ఒకడు అట్టి దానిని విడిపించగోరిన ఎడల నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు వానితో కలపవలను ఒకడు తన ఇల్లు ఎహోవాకు ప్రతిష్ఠితమొటుకై దానిని ప్రతిష్ఠించిన ఎడల అది మంచిదైనను చెడ్డదైనను యాజకుడు దాని వెలను నిర్ణయింపవలను యాజకుడు నిర్ణయించిన వెల స్థిరమగును తన ఇల్లు ప్రతిష్ఠించిన వాడు దాని విడిపించగోరిన ఎడల అతడు నీవు నిర్ణయించిన వెలలో ఐదవ వంతు దానితో కలపవలెను అప్పుడు ఆ ఇల్లు అతని తగును ఒకడు తన పిత్రార్జితమైన పొలములో కొంత ఎహోవాకు ప్రతిష్టించిన ఎడల దాని చల్లబడి విత్తనముల కొల చొప్పున వెలను నిర్ణయింపవలను పందుము ఎవల విత్తనములు యాభై తులముల వెండి వెలగలది అతడు సునాద సంవత్సరం మొదలుకొని తన పొలమును ప్రతిష్ఠించిన ఎడల నీవు నిర్ణయించువెలా స్థిరము సునాద సంవత్సరమైన తరువాత ఒకడు తన పొలమును ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు మిగిలిన సంవత్సరంలో లెక్క చొప్పున అనగా మరుసటి సునాద సంవత్సరం వరకు వానికి వెలను నిర్ణయింపవలను నీవు నిర్ణయించిన వేలలో దాని వారడి తగ్గింపవలను పొలమును ప్రతిష్ఠించిన వాడు దాని విడిపింపగోరిన ఎడల నీవు నిర్ణయించిన వేలలో ఐదవ వంతును అతడు దానితో కలపవలెను అప్పుడు అది అతని దగ్గును అతడు ఆ పొలమును విడిపింపని ఎడలను వేరొకనికి దాని అమ్మిన ఎడలను మరి అన్నటికి దాని విడిపింప వీలు కాదు ఆ పొలము సునాద సంవత్సరం విడుదల కాగా అది ప్రతిష్ఠించిన పొలము వలె యహోవాకు ప్రతిష్ఠితమగును ఆ స్వాస్థ్యము యాజకుని దగును ఒకడు తాను కొనిన పొలమును అనగా తన స్వాస్థ్యములో చేరని దానిని యహోవాకు ప్రతిష్ఠించిన ఎడల యాజకుడు సునాద సంవత్సరం వరకు నిర్ణయించిన వెల చొప్పున నియమిపవలను నీవు నిర్ణయించిన వెల మేర చొప్పున యహోవాకు ప్రతిష్ఠితముగా దాని చెల్లింపవలను సునాద సంవత్సరమున ఆ భూమి ఎవని పిత్రార్జితమైనదో వానికి అనగా ఆ పొలమును అమ్మిన వానికి అది తిరిగి రావలెను నీ వెలలన్నీయు పరిశుద్ధ స్థలం యొక్క వెల చొప్పున నిర్ణయింపవలను ఒక తులము ఇరవది చిన్నములు అయితే జంతువులలో తొలి పిల్ల యహోవాది కనుక ఎవడనూ దాని ప్రతిష్టింపకూడదు అది ఎద్దైననేమి గొర్రె మేకల మందలోనిదైనహోవాదగును అది అపవిత్ర జంతువైన ఎడల వాడు నీవు నిర్ణయించు వెలలో ఐదవ వంతు దానితో కలిపి దాని విడిపింపవచ్చును దాని విడిపింపని ఎడల నీవు నిర్ణయించిన వెలకు దాని అమ్మవలెను అయితే మనుషులలో గాని జంతువులలో గాని స్వాస్థ్యమైన పొలములలో గాని తనకు కలిగిన వాటన్నిటిలో దేనినైనను ఒక యహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు విడిపింపనుకూడదు ప్రతిష్ఠించిన సమస్తము యహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును మనుష్యులు ప్రతిష్ఠించిన వాటిలో దేనినైనను విడిపింపక హతము చేయవలను భూధాన్యములలోనేమి భూ ఫలములన్నిటిలో దశమ భాగము ఎహోవా సొమ్ము అది ఎహోవాకు ప్రతిష్ఠితమగును ఒకడు తాను చెల్లింపవలసిన భాగములలో దేనినైనాను విడిపింప గోరిన ఎడల దానిలో ఐదవ వంతును దానితో కలపవలను గోవులలోనే గాని గొర్రె మేకలలోనే గాని కోల క్రింద నడుచునన్నిటిలో భాగము ప్రతిష్ఠితమగును అది మంచిదో చెడ్డదో పరిశోధింపకూడదు దాని మార్చకూడదు దాని మార్చిన ఎడల అదియు దానికి మారుగానిచ్చినదియు ప్రతిష్ఠితములగును అట్టి దాన్ని విడిపింపకూడదని చెప్పుము ఇవి ఎహోవా సీనాయి కొండ మీద ఇస్రాయేలీల కొరకు మోషేకు ఇచ్చిన ఆజ్ఞలు